శస్త్రచికిత్స నిర్వహించడం జరిగింది. ఈ మెదడులో రక్తనాళం మీద చేసే శస్త్రచికిత్స అనేది చాలా క్లిష్టమైనది మరియు సునిశ్చితమైనది. ఎందుకంటే ఈ రక్తనాళాలు 3 మిల్లీమీటర్లు వెడల్పులో ఉంటాయి. సో దాని నుంచి వచ్చే ఈ ఎన్యూరిజం అనేది ఒక బుడగ లాంటిది అన్నమాట. ఎలా అయితే వాహనము టైర్కి పక్కకి ఇలా గాలి బుడగలాగా వచ్చి అక్కడ అది చిట్లి ఈ గాలి పంక్చర్ అయ్యే అవకాశం ఎలా ఉంటుందో అలానే రక్తనాళంలో కూడా బుడగ అనేది వస్తుంది. దాన్ని ఎన్యూరిజం అంటారు. అది చిట్లి ఈ రక్తస్రావం జరుగుతుంది. మొదటిసారి రక్తస్రావం జరిగినప్పుడు 33% మంది చనిపోవడం జరుగుతుంది. రెండోసారి అది చిట్లి రక్తస్రావం జరిగితే 66% మంది చనిపోవడం జరుగుతుంది. మూడోసారి చిట్లి రక్తస్రావం జరిగితే 95% మంది చనిపోవడం జరుగుతుంది.
అన్న
అంటే 5% మంది బ్రతకడం జరుగుతుంది అన్నమాట. అయితే మొదటిసారి రక్తస్రావం జరిగిన తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే మళ్ళీ రక్తస్రావం జరిగే లోపల ఆపరేషన్ శస్త్రచికిత్స చేసి దానికి క్లిప్పింగ్ అనేది చేసి ఆ బుడగకి క్లిప్ అనేది అప్లై చేసి మళ్ళీ దానిలోకి రక్తము ప్రవేశించకుండా, అలానే అది ఏ రక్తనాళం నుంచి వస్తుందో ఆ రక్తనాళము ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా దాని హ్యూమన్ ఈ శస్త్రచికిత్స నిర్వహించడం జరుగుతుంది. సో మెదడులో చేసే శస్త్రచికిత్సలో కూడా ఇది క్లిష్టమైనది అనమాట. ఈ శస్త్రచికిత్సలు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో 2024 జూలై నుంచి చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఒక రోగికి ఇలాంటి వ్యాధి ఉన్నప్పుడు శస్త్రచికిత్స చేసి middle cerebral artery aneurysm excision చేయడం జరిగింది. అది కూడా వరంగల్లో అది మొదటిసారి చేయడము. ఇప్పుడు ఈమెకి మరుసటి రోజు ఈ రక్తనాళము ఎన్యూరిజం కి శస్త్రచికిత్స చేసి క్లిప్పింగ్ చేయడం జరిగింది. ఆమె ఒబేసిటీ ఉన్నది, 82 కేజీల బరువు ఉన్నది. అంతేకాకుండా ఆమెకి బ్రాంకియల్ ఆస్మా అంటే ఉబ్బసం తాలూకు లక్షణాలు ఉండి ఊపిరితిత్తుల్లో శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉంది. అట్లనే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఇది కూడా ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా ఛాతీ ప్రాబ్లం ఉండి ఆక్సిజన్ తక్కువ ఉన్నా కూడా అప్పటికే రక్తస్రావం జరిగింది, వారం రోజులైంది కాబట్టి మళ్ళీ రక్తస్రావం జరిగే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరుసటి రోజే శస్త్రచికిత్స చేయడం జరిగింది. ఆ శస్త్రచికిత్స విజయవంతంగా జరిగింది.